పెద్దలందరికీ నమస్సులు. మిత్రులారా, ఇది ఒక మంచి సందర్భం. యాకూబ్ గారి సృజన సమాలోచన సదస్సు ముగింపు సమావేశంలో సంక్షిప్తంగా మాట్లాడమని అధ్యక్షులు వారు ఆదేశించారు. ఇవాళ ఉదయం ప్రసేన్తో కలిసి వస్తున్నప్పుడు రేడియోలో ఒక రచయిత గురించి పరిచయం చేస్తూ వీరు ఫలానా సాంప్రదాయ డాష్ కుటుంబంలో పుట్టారు అని వాక్యం విన్నాను నేను. బహుశా ఈ వాక్యం కోసమే మేము ఒక మూడు నాలుగు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నామేమో అని నాకు అనిపించింది. గౌరవనీయులైన యాకూబ్ గారు దూదేకుల సాంప్రదాయ దూదేకుల కులంలో పుట్టారు అని రాయాలి. ఎవరన్నా రాస్తారా? లేదు, అగౌరవనీయులైన సీతారాం సంప్రదాయ మంగలి కులంలో పుట్టారు అని రాస్తారా? రాయరు. సరే, దీన్ని ఇలా వదిలేస్తాను నేను. యాకూబు పుస్తకాన్ని చూసినప్పుడు ఓ సత్తుగిన్నె లాంటి కంచం ఇంత లావాటి పుస్తకంగా మారింది కదా అని అనుకున్నాను గోరటి వెంకన్న పట్టుకొని వచ్చినప్పుడు. అది గర్వం. నాకు మిత్రుడు చాలా కాలంగా ఇక్కడ దారిద్ర్యం, పేదరికం, ఆకలి లాంటి మాటలు లేకుండానే కన్నీళ్ళు, సెంటిమెంట్లని వదిలిపెట్టి మాట్లాడితే యాకూబ్ మొట్టమొదటి నుంచి నిర్వహణ సామర్థ్యము, నిర్మాణ దక్షత, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడు. కళాశాలలో కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించాడు. కల్చరల్ సెక్రటరీగా, లిటరరీ సెక్రటరీగా ఉన్నప్పుడు వార్షికోత్సవంలో తెలియక అతను నన్ను అడిగాడు. అతనికి ఇంత అవగాహన ఉందని నాకు తెలియదు. వార్షికోత్సవానికి ఎవరిని పిలవచ్చురా అని అడిగాడు నన్ను. నాకు తెలిసింది ఇంత. ఎండమూరిని ఎండమూరి వీరేంద్రనాథ్ పిలుద్దాంరా అన్నాను. నాకెళ్ళి ఎగాదిగా చూశాడు వాడు.
అంటే నా స్థాయి, స్టేట్ ఆఫ్ మైండ్, నా అవగాహనను అప్పటికే లోతైన విస్తృతమైన సామాజిక రాజకీయ అవగాహన ఉన్న యాకోబు మరో కాలేజీలో ఉన్న నా సలహా అడిగితే ఇలా చెప్పేటప్పటికి వీడు పనికి పనికిరాడరా వీడు అని పక్కకు పెట్టాడు. సరే, నేను చెప్పిన లక్ష్యం వేరు. ప్రధాన స్రవంతి సాహిత్యంతో పాటుగా ఈ పల్ప్ ఫిక్షన్ రాసే వాళ్ళను కూడా మనం సమానంగానే చూడాలనేటటువంటిది అట్లాంటిది ఏదో ఏడ్చిందేమో, లేదా ఇప్పుడు నా తెలివితో నేను సమర్థించుకుంటున్నాను, నాకు తెలియదు. యాకోబులో ఉన్న ఇంకొక లక్షణం, దేన్ని ఎక్కడ స్థిరంగా ఉండనివ్వడు, దాన్ని అమరుస్తాడు. చాలాసార్లు మీ ఇంటికి కూడా వచ్చి ఉంటాడు, సర్దుతాడు వాడు. ఎక్కడికి వెళ్ళినా సరే అతను చేసే పని ఏమిటంటే, ఈ వస్తువు ఇక్కడ ఇక్కడ బాగలేదు, ఇగో ఇక్కడ పెట్టు, ఈ ర్యాకు ఇటు జరపాలరా, ఈ ర్యాక్ ఇటు జరపాలరా. ఏ మీరు చూడండి, వాడు అనుదిన దరిద్రపు వాస్తవాన్ని అలా ఉండనివ్వడు, దానిని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తాడు. నేను ఒక రేకుల షెడ్లో ఉండేవాడిని. కళ్ళ నీళ్ళు వస్తాయి యాకోబుని తలుచుకుంటే, అవి నేను కార్చంలే. కానీ వర్షం వస్తే మరి మీ అందరికీ తెలుసు కదా, వర్షపు నీళ్లు పడ్డానికి కూడా మనం బొచ్చెలు బోలెలు పెట్టాల్సి వస్తే అవి కూడా నిండిపోతూ ఉంటాయి. ఆ చిన్న స్పేస్లోనే చిన్న ర్యాక్ కొనుక్కుంటే ఆ ర్యాక్లో ఒకరోజు ఆదివారం నాడు వచ్చి ఇప్పుడు వెనకాల చేతులు పట్టుకుని వచ్చి దాని మీద ఒక ఫ్లవర్ వాజ్ తీసుకొచ్చి పెట్టాడు. ఇదేంట్రా, నాకు కావాల్సింది మామిడికాయ తొక్కు కానీ ఫ్లవర్ వాజ్ కాదు. వాడు మామిడికాయ తొక్కును మర్చిపోయాడు. కంటికి ఆ వాతావరణం ఆహ్లాదంగా అనిపిస్తే ఎంత ఈస్థటిషియను, ఊళ్ళో ఒక ఆర్కిటెక్ట్ కనిపిస్తాడు నాకు, బ్రహ్మాండమైన డిజైన్డ్ థింకర్ కనిపిస్తాడు, పర్ఫెక్ట్ ఎగ్జిక్యూట్ చేస్తాడు. రెండు వేల సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయంలో కవిగానం పెట్టినప్పుడు, సరే ఇప్పుడు ఆ ఇదంతా అక్కర్లేదు కానీ ఈయనేదో ఫలానా కవి పక్షంలో చేరిపోయాడని, వీడికి ఏదో పదవులు వచ్చేస్తున్నాయని, ఇంకేదో ఇంకేదో అని ఈ బారు నుంచి ఆ బారున సద్దులు కట్టుకొచ్చుకొని నినాదాలు చేసి వాడి వ్యక్తిత్వాన్ని హననము ఖననము చేయబూనారు. బాధ అనిపిస్తుంది. కానీ అలా నినాదాలు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు సోదిలో కూడా లేరు.
నేను ఈ మాట ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఎస్, ఈ భారతీయ సమాజంలో అసమానతలు కొనసాగుతున్న వాస్తవంలో గౌరవనీయులైన యాకూబు గారు దూదేకుల కులంలో పుట్టారు. వారు ప్రతిభావంతులు, సృజనాత్మకశీలి, తాత్వికుడు, కవి. మీరు ఎన్ని పెట్టుకుంటారో అవన్నీ పెట్టండి. After all is a human being. మతాలు రా మతాలు రోయ్ మతాలు రోయ్ అని మతం మతాల వెంట పడుతున్నప్పుడు వాడు మనుషులు రా మనుషులు అని ఇటు గుంజుతున్నాడు, గుర్తు చేస్తున్నాడు మానవత్వాన్ని. అది ఒకటైందా? ఎంతమంది కవుల, దానికి పవనన్న ఇక్కడ ఉదాహరణగా ఉన్నాడు. చేకూరు రామారావు గారి సభని, వారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినప్పుడు ఖమ్మంలో పెద్ద ఎత్తున ఒక సభని నిర్వహించడం కోసం ఆయన వెనకాల ఉన్నారు, ఆనందచారి కూడా కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఆ సభని పరిపూర్తి చేయడం కోసం వాడు ఆ స్థాయిలో ఎంత ఖర్చు పెట్టాడో, ప్రసేన్ ఎంత దానికి దోహదం చేశాడో, మువ్వా శ్రీనివాసరావు గారు కూడా దాని వెంట ఉన్నారు. ఆల్మోస్ట్ సిపిఎం తమ్మినేని వీరభద్రం గారు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఏకం చేసి మన ఖమ్మంలో ఇది జరగాలి. అయిపోయింది. అజంతా సభ చేశాడు. దేవిప్రియ గారికి ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడు, ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడు కాదు, థర్టీ ఇయర్స్ ఆఫ్ దేవిప్రియ అని దేవి థర్టీ అనేటటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చాడు. ఇవేవి అతడికి చాలా కష్టమైన పనులు కావు. సునాయాసంగా, చాలా ఇష్టంగా, ప్రేమగా నేను ఇక్కడి నుంచి ఇంత దూరం నడిచాను, నా చిన్న అచీవ్మెంట్ ఇది, చిన్న చిన్న విజయాలను నమోదు చేసుకుంటూ ఒక సంతృప్తిని, పనిలో సౌందర్యాన్ని, సంతృప్తిని అతను పొందుతాడు. ఇందాక గోరటి వెంకన్న దీవించారు, వాడికి ఏదైనా పని అప్పగిస్తే బాధ్యతాయుతంగా చేస్తాడు అని. అటు అది వదిలేస్తే గుజరాత్ గోద్రా సంఘటన తర్వాత యాకూబ్లో లౌకిక ప్రజాస్వామిక ఆకాంక్ష బలపడింది బలంగా. తను ఇటు సాయిబుగాడు, అటు ఏమంటారు దూదేకుల ఇది కాదు, ముస్లిం కాదని. ఆ తరువాత నుంచి ఒక లౌకిక స్వప్నం గురించి చాలా గాఢంగా మాట్లాడడం మొదలెట్టాడు. బహుశా యాకూబ్ నాకు నేర్పింది ఏమిటనంటే, ఇంద ఉదయం ఎవరో చెప్పారు కూడా, బహుశా శ్రీరామ్ పుప్పాలనుకుంటాను, రారా మీద పరిశోధన చేస్తున్నప్పుడు నువ్వు స్త్రీల పట్ల, స్త్రీ సాహిత్యం పట్ల ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటావు అన్న దాన్ని బట్టి నువ్వు అభ్యుదయ కవి అయ్యేది, భావకవి అయ్యేది, ఇంకేదో కవి అయ్యేదని అట్లాంటి ఒక ప్రోగ్రెసివ్ థాట్ ఉండి ఒక దృక్పథాన్ని ఇచ్చేటటువంటి వాక్యాలని ఈ చెవుల్లో మంత్రాల్లాగా చదువుతూ ఉండేవాడు. బహుశా అతని నుంచి విన్న మాటల వల్ల నాకు పరిశోధన పట్ల ఆకాంక్ష కలిగించినటువంటి వాడు yakub. అప్పటికి రమణమూర్తి గారు కూడా త్రిపుర కథల మీద పిహెచ్డి చేస్తున్నారు. పరోక్షంగా ఈ పరిశోధన ఇలా సాగాలి, ఇలా చేయాలి అని చెప్పినటువంటి వాడు yakub. ఈ నలభై ఏళ్ల యాభై ఏళ్ల ప్రయాణంలో ఖమ్మం కవులు అనుకున్న ఇదేమిటనంటే, మనం ఎవరము మన గురించి ఒక్క వాక్యం కూడా రాయకూడదు, రాసుకోకూడదు, పొగుడుకోకూడదు, ప్రశంసించుకోకూడదు. మీరు చూడండి, అఫ్సర్ గురించి కానీ ప్రసేన్ గురించి కానీ, మేము yakub గురించి అయితే మేము ఎవరూ రాయలేదు, రాయగలిగిన శక్తి ఉండి కూడా రాయలేదు. మంచి వాక్యం ఉంటే కళ్ళకద్దుకొని ఇతను కవి అవుతాడు, ఇతను అదవుతాడు, ఇదవుతాడని వాళ్ళందరినీ పోగు చేసి కవి సంగమాన్ని స్థాపించి ఇవాళ ఒక సాహిత్య భావావరణాన్ని కలిగించటంలో అమోఘమైనటువంటి కృషి యాకూబ్ది. స్నేహశీలి, కరుణ ఎక్కువ. ఖమ్మంలో ఎప్పుడో పన్నెండు గంటలకు బస్సు ఎక్కి మూడింటికి దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్లో దిగితే ఆ చలిలో నా మిత్రుడు వస్తున్నాడు అని వాడు చిన్న బండి వేసుకొని వచ్చి ఇంటికి తీసుకుపోయి మాకేం కావాలో చేసి పెట్టాడు. ఖమ్మం కొన్ని వందల సార్లు వస్తాడు yakub. పన్నెండు గంటల బస్సు ఏదైనా ఉంది అని అంటే నేను ఎప్పుడు యాకూబ్ని బస్ స్టాండ్లో వదిలిపెట్టలేదు, నేను ఎప్పుడూ బస్సు ఎక్కించలేదు. వాడు వాడు వెళ్ళిపోతుంటే ఎందుకురా బాబాయ్ నీకెందుకు కష్టం, నువ్వు పడుకుని నిద్ర రేపు కాలేజీకి పోవాలనేవాడు. ఇతరులకి ఇతరుల మనస్సుని కష్టపెట్టకుండా, ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా వదగడం, ప్రేమ పంచడం ఒక్కటే అతనికి తెలిసిన ఒక పని. ఇలా ఈ సమాలోచన సదస్సు జరగడం చాలా సంతోషదాయకం. నిన్ను చూసినప్పుడు చాలా గర్వంగా కూడా ఉంటుంది. ఈ సభలో ప్రకాష్ గారు కూడా ఉన్నారు. ఖమ్మం కవుల మీద ప్ర ప్రత్యేకమైనటువంటి ప్రేమ, వాళ్ళందరి ప్రోత్సాహము మా వెనక ఉండబట్టి ఒక అచంచలమైన విశ్వాసం, వీళ్ళు మంచిగా రాస్తారు. అయిపోయింది, ముగించేస్తున్నా. ఇవాళ నీ సభకొచ్చి నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు, చాలా మాట్లాడాలని ఉంది కానీ అందరూ మాట్లాడేశారు. వెంకన్న అయితే చెప్పేశాడు ఇది లేదని.
Thank you Yakub. ఇంకా మరిన్ని ఉన్నతమైన శిఖరాలు ఎక్కేందుకు ఉన్నాయంటావా? మా ఇక్బాల్ చంద్ ఒకటి చెప్తాడు, లోకపురుషులు ఏమి ఆకాంక్షించి ఇన్ని మెట్లెక్కుతున్నారో నేను దాన్నే ఆకాంక్షించి కిందికి దిగిపోతున్నాను అని అన్నాడు. Thank you.